సోగ్గాడు యాభై ఏళ్లకు ఇక నలభై ఏడు రోజులే. సోగ్గాడు స్పెషల్ నాలుగో భాగం. ఒక లక్ష గ్రాస్ వస్తేనే రికార్డ్ అనుకునే ఒక కేంద్రంలో ఒక లక్ష షేర్ వస్తే ఎలా ఉంటుంది? సరిగ్గా అదే జరిగినది ఒంగోలులో సోగ్గాడు చిత్రం వల్ల. సోగ్గాడు చిత్రం ఒంగోలు రత్నమహల్ థియేటర్లో డిసెంబర్ పంతొమ్మిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నాడు విడుదలై ఒంగోలు పట్టణ చరిత్రలో లక్షా యాభై వేలు వసూలు చేసి అప్పటికి తిరుగులేని రికార్డు సృష్టించినది. సోగ్గాడు చిత్రం విడుదలైన సమయంలో రత్నమహల్ థియేటర్ దాదాపు ఊరి బయట ఉండేది. ఈ థియేటర్లో రెండవ శతదినోత్సవ చిత్రం మెగాస్టార్ చిరంజీవి నటించిన ఘరానా మొగుడు పదహారేళ్ల తర్వాత. అప్పటికి రత్నమహల్ థియేటర్ దాదాపు ఒంగోలులో టౌన్ సెంటర్ అయిపోయినది. మహబూబ్ నగర్లో సోగ్గాడు చిత్రం పదహారు రోజులు ఆలస్యంగా జనవరి నాలుగు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నాడు అశోక్ థియేటర్లో విడుదలై అరవై రెండు రోజులు ఏకధాటిగా ప్రదర్శింపబడినది. టైటిల్ రోల్పై సోగ్గాడు రన్నింగ్ను దాటడానికి ఇతర హీరోలకు పట్టిన సమయం పదహైదు ఏళ్ళు పదిహేను ఏళ్ళు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గ్యాంగ్ లీడర్ వరకు సోగ్గాడిదే record. Second record second best record Kondaveeti Simham అరవై ఒక్క రోజులు. కరీంనగర్ థియేటర్లో రన్నింగ్ పరంగా అత్యంత కష్టమైన థియేటర్ బాలకృష్ణ. బాలకృష్ణ థియేటర్లో యాభై రోజులు ఆడిన ఏకైక చిత్రం సోగ్గాడు మాత్రమే. ఈ థియేటర్ ఆల్ టైమ్ అత్యధిక రోజులు ప్రదర్శింపబడిన చిత్రం సోగ్గాడే ఇప్పటికీ.